Hello guys, welcome back to Shiva Vibes. Devara international rampage భయ్యా. అసలు ఎంత మంది ట్రోల్ చేశారో, ఏకంగా ఇప్పుడు అసలు ట్రైలర్ ఒక్క ట్రైలర్ కే HOLLYWOOD లో కూర్చోబెట్టాడు NTR అయితే. ఏకంగా ఇప్పుడు మామూలుగా మన ఏపీలో, నార్త్ అమెరికాలో, అమెరికాలో, ఆస్ట్రేలియాలో ఇలాంటి చోట రిలీజ్ అవ్వడం కామన్. బట్ ఏకంగా ఇప్పుడు ఈ దుకాణం అయితే ఇంటర్నేషనల్ లో పెట్టేశాడు NTR అయితే. అసలు ఇంటర్నేషనల్ లో బిహైండ్ ఫీస్ట్ అనేది ఒక థియేటర్ ఉంది భయ్యా. అది ఒక famous theatre Los Angeles HOLLYWOOD లో. ఆ థియేటర్ లో ఇప్పుడు devara సినిమాని ప్లే చేయబోతున్నారు ట్వంటీ సిక్స్త్ న. మొత్తం movie team, Devara movie team మొత్తం అక్కడికి వెళ్ళబోతుంది. అండ్ పెద్ద పెద్ద ప్రముఖులు అండ్ సినీ స్టార్స్ కూడా అక్కడ HOLLYWOOD స్టార్స్ అటెండ్ కాబోతున్నారు అనమాట. నిజంగా ఇది మాత్రం వేరే లెవెల్. ఇదిరా అసలైన గ్లోబల్ రీచ్ అంటే, ఇదిరా అసలైన గ్లోబల్ స్టార్ ట్యాగ్ కి న్యాయం అంటే. సో మొత్తానికైతే అసలు మామూలు కుమ్మడు కుమ్మలేదు తారక్ అయితే. అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ రేంజ్ లో HOLLYWOOD లెవెల్ కి తీసుకెళ్తాడని. ఒక్క ట్రైలర్ తో ఎంత మంది ట్రోల్ చేశారు భయ్య. కుక్కలు మొరుగుతూనే ఉన్నాయి, మొరిగి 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 అలసిపోయాయి. కుక్కలు మొరిగితే కొండకు చేట అనే డైలాగ్ ఇప్పుడు వాస్తవం అయింది. అండ్ మొత్తానికైతే కుక్క ట్రైలర్ తో ఏకంగా లాస్ ఏంజల్స్ లో వెళ్ళి పెట్టాడు. అదిరా రేంజ్ అంటే అనే విధంగా దూసుకు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఫ్యాన్స్ కూడా అదే వైబ్ లో ఉండిపోతున్నారు. సో మొత్తానికైతే లాస్ ఏంజల్స్ లో రిలీజ్ అవబోతుంది సినిమా HOLLYWOOD లో. అది కనుక HOLLYWOOD వాళ్ళకి ఖచ్చితంగా విజువల్స్ బాగా నచ్చి అండ్ సినిమా బాగా హిట్ టాక్ వస్తే కనుక ఖచ్చితంగా HOLLYWOOD లెవెల్లో కూడా, గ్లోబల్ లెవెల్లో కూడా రీచ్ మామూలుగా ఉండదు. సో మొత్తానికి I'm I'm eagerly waiting for that భయ్యా. సో మొత్తానికైతే ఎంత నెగిటివిటీ చేసినా మొత్తానికైతే రీచ్ మాత్రం వేరే లెవెల్ వెళ్ళిపోయింది. అండ్ NTR పైన ఇంత ఏడ్చిన వాళ్ళకి మొత్తానికి చెప్పుతో కొట్టినట్లు సమాధానం చెప్పాడు అని చెప్పుకోవాలి. సో మొత్తానికి ఇక నార్త్ అమెరికాలో సేల్స్ విపరీతంగా పెరిగిపోతున్నాయి. షోస్ ఇంకా యాడ్ అవ్వట్లేదు. షోస్ ఇంకా పెరిగే కొద్దీ మామూలు జంప్ ఉండట్లేదు రోజు రోజుకి. సో ఇప్పుడైతే సెవెంటీ టు ఎయిటీకి జంప్ మాత్రమే ఉండబోతుంది ఉంటుంది. అండ్ నెక్స్ట్ షోస్ ఏమైనా యాడ్ చేస్తే ఈజీగా హండ్రెడ్ పైన జంప్ అయ్యే అవకాశం ఉంది. సో చూద్దాం ఇప్పుడు ఏ రేంజ్ పెట్టబోతున్నాడో అక్కడ కూడా టార్గెట్ అయితే. సో మొత్తానికైతే మామూలుగా లేదు భయ్యా హవా అయితే devara హవా. సో ఇప్పుడే ఇంత ఉందంటే ఇంకా ఫోర్టీన్ డేస్ ఉంది. ఆ లోపు ఎంత మ్యాజిక్ క్రియేట్ చేస్తారో చూడాలి మళ్ళీ NTR అయితే. అండ్ మీకేమనిపిస్తుంది గైస్ ఈ సినిమా గురించి? తప్పకుండా మనకు ఆర్డర్లు తెలియచేయండి. And please subscribe Shiva. Bye.